కావలి పట్టణంలోని ముసునూరు 16వ వార్డులో చిన్న చిన్న మనస్పర్ధలతో కొండూరు అరవింద బాబును అవతలి వారైన నితీష్ రెడ్డి, అతని అనుచరులు కలిసి అతని ఇంటి వద్దనే కర్రలతో, రాడ్డుతో దాడి చేశారు. గాయపడిన అరవింద్ను కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పైన ఒక నలుగురు అటాక్ చేశారు పాత కక్షలు మనసులో పెట్టుకొని. వాళ్ళు ఎవరంటే నితీష్ రెడ్డి అని, సుకుమార్ రెడ్డి వియంకుడు కొడుకు. పాత కక్షలు మనసులో పెట్టుకొని చంపాలని చూశారు. చంపేయండిరా చంపేయండిరా అని తరిమారు. రాడ్లతో కర్రలతో గాయపరిచారు. నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.
ఏం పాత కక్షలు ఉన్నాయి మీకు?
అంతకుముందు ఇంట్లో వాళ్ళ గొడవలు, ఆడవాళ్ళ ఆడవాళ్ళ గొడవలు జరిగినాయి. ఆ గొడవ సుకుమార్ రెడ్డి వియంకుడు కొడుకు నితీష్ రెడ్డి వాళ్ళు మనసులో పెట్టుకొని చంపాలని చూశారు.
వాళ్ళు ఎవరు కొట్టిన వాళ్ళు ఎవరు?
చంపేయండిరా చంపేయండిరా అని నలుగురు వెంటాడి చంపాలని చూశారు.
ఎన్ని గంటలప్పుడు?
ఇందాక 5:15 అప్పుడు ఇంట్లో వాళ్ళని, మా అమ్మను కూడా కొట్టాలని చూశారు. బూతులు మాట్లాడారు, చీర చింపారు.
ఎక్కడ జరిగింది?
ముసునూరు రాఘవేంద్ర కాలనీ ఇంటి దగ్గర. మాకు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాం, మీడియా వాళ్ళని, పోలీసు వారిని కోరుతున్నాం.
మీడియా వాళ్ళు.
నాకు ప్రాణహాని ఉంది వాళ్ళ నుంచి. వాళ్ళు ప్రతిసారి అంతే వచ్చి బూతులు మాట్లాడడం, కులం కులం గురించి మాట్లాడడం, ఇంట్లో వాళ్ళు మాట్లాడడం అలాగే చేస్తున్నారు.
మా ఇంటికి వచ్చిన వాళ్ళు మాట్లాడు.
ఎక్కడ కనిపించినా చంపేస్తామని చెప్తున్నారు, బెదిరిస్తున్నారు. నాకు రక్షణ కల్పించాల్సిందిగా, నాకు ఏదో న్యాయం చేసి వాళ్ళు కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతున్నాను మీడియా వాళ్ళని, పోలీసు వారిని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.